Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హరిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో మనకి నార్మల్గా జనరల్గా మనకి ఏదైనా దెబ్బ తగిలితే నొప్పి వస్తుంది కదా. సో మనం ఏం చేస్తాం, ఏదైనా ఆయింట్మెంట్ రాయడమో లేదా ట్రీట్మెంట్ చేయడమో చేస్తాం, అది తగ్గిపోతుంది. బట్ మన మనసుకి తగిలిన దెబ్బ ఏదైతే మన హార్ట్కి తగులుతుందో, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఏదైతే తగులుతుందో అది ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది ఈరోజు టాపిక్. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు, వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఓకే, సో ఏంటి అంటే మనం జనరల్గా నార్మల్గా మనకి ఏదైనా దెబ్బ తగిలితే ఓకే మనం బాధపడుతూ నొప్పి వస్తుంది. సో బట్ మనకి మనసుకి తగిలిన దెబ్బ ఉంటుంది. సో అందరూ ఏం చేస్తామండి, మనం ఎంత బాధ మన లోపల ఉన్నా సరే బయటికి మాత్రం ఎవరికి ఆ బాధ తెలియకుండా సూపర్గా యాక్ట్ చేస్తాం. సో అందరూ కూడా చాలా చాలా మంచి యాక్టర్స్ అనమాట ఈ విషయంలో. సో ఏం చేస్తాం, మనకి ఎంత బాధ ఉన్నా సరే బయటికి మాత్రం మనం హ్యాపీగా నవ్వుతూ ఉన్నట్టుగానే ఉంటాం. కానీ బట్ ఆ నైట్ పడుకున్నప్పుడు ఆ బాధ మనకు తెలుస్తుంది, ఆ పెయిన్ మనకు తెలుస్తుంది. ఒక్కొక్క టైంలో మనం ఏడుస్తాం కూడా. సో అది చాలా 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 డేంజర్ అనమాట మనకి. సో ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైతే మనకి ఫిజికల్గా ఏదైతే దెబ్బ తగులుతుందో, ఏదైనా గాయమైనప్పుడు ఓకే, ఫర్ సపోజ్ చేయికి ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, సో ఓకే చిన్నదే కదా ఇగ్నోర్ చేస్తాం. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది ఏమవుతుంది, ఇలా పెరిగి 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 పెద్దగా అవుతుంది కదా. సో అయినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏంటమ్మా ఇంతవరకు వచ్చే వరకు నువ్వు ఏం చేస్తున్నావు, ఇంత ఇన్ఫెక్షన్ అయ్యే వరకు ఏం చేస్తున్నావు నువ్వు అసలు, ఇప్పుడు నీ బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది, నీ చేయి తీసేయాలి, కట్ చేసేయాలి అని చెప్పారనుకోండి, అది మనకి ఎలా ఉంటుంది కదా సార్ కదా. సో మనం ఏం చేస్తున్నాం, మనం మనసుకి తగిలిన దెబ్బని ఇగ్నోర్ చేస్తున్నాం, బయటికి తెలియకుండా ఎవరికి ఎక్స్ప్రెస్ చేయకుండా మనలోనే దాచుకొని అది అలా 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 స్ప్రెడ్ అవుతుంది, పెద్దదవుతుంది. సో ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఏమవుతుందండి, మనమేనే ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇక్కడో ఇక్కడో బాడీ పెయిన్స్ అనో, కాళ్ళ నొప్పులనో, లేదా హార్ట్ పెయిన్ అనో, ఇక్కడ ఎక్కువగా వచ్చేది హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తున్నాయి. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళతో సంబంధం లేకుండా, వయసుతో తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎందుకు వై ఎందుకు వస్తుంది అసలు?
సో ఏదైతే మనం ఇన్నర్గా లోపల ఏదైతే మనం తీసుకుంటున్నామో క్లియర్ చేయట్లేదు. ఇది మనం మన సెల్ఫ్గా ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన పని. సో మనల్ని మనం హీల్ చేసుకోవాలి. సో మనల్ని బాధ పెట్టారు కదా, సో వాళ్ళే వచ్చి మనకి సారీ చెప్పాలి, అలా అయితేనే నేను తీసుకుంటాను. సో అలా థింక్ చేసినా సరే వాళ్ళు చెప్పరు, వాళ్ళు సారీ చెప్పరు. మీ లోపల ఉన్న ఆ బాధ అనేది ఏదైతే మీ మనసుకు తగిలిన దెబ్బ అనేది పోదు. సో అలా కావాలని చేస్తూ ఉంటారు కొంతమంది, కావాలని మీరు ఈ విషయంలో బాధపడతారు అని తెలిసి కూడా అనడం. సో మరీ దెబ్బ మీద దెబ్బ. సో అలా అని ఎవరికైనా చెప్పుకుందామా, రిలేటివ్స్కి కానీ మన ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా చెప్పుకుందామా అంటే, సో కరెక్ట్గా అర్థం చేసుకుని మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళైతే మీకు సజెషన్స్ ఇస్తారు. నార్మల్గా మీరు ఎవరికైనా ఒక నాకు ఇది ప్రాబ్లం ఉంది, నాకు ఇలా పలానా ప్రాబ్లం ఏమిటంటే మీ మనసులో ఉండే బాధ అనేది బయటికి ఎక్స్ప్రెస్ చేయాలి. సో అప్పుడే అది కొంచెం తగ్గుతుంది. అంతేగాని ఎవరికీ చెప్పకుండా మనలోనే ఉండాలి అది అని అంటే అది ఇంకా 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 ఇక్కడ ఇన్ఫెక్షన్ ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో మీ మనసులో ఉండే బాధ ఇంకా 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 మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా బాధ కలిగించే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ అవన్నీ కూడా జ్ఞాపకాలన్నీ మనకు మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ బాధ అంతా గుర్తు తెచ్చుకుంటూ కొంచెం మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. మెయిన్ హార్ట్కి చూపిస్తుంది ఆ పెయిన్ ఏదైతే ఉందో అది మన హార్ట్కి చూపిస్తుంది. సో ఈ రోజులో జనరల్గా బయట ఎలా ఉన్నారు, ఓకే మనం మన లోపల దాచుకోకూడదు. అలానే నేను అందరికీ నాది ఇది ప్రాబ్లం, నాకు ఇది ప్రాబ్లం ఉంది, నేను ఇన్ని కష్టాలు పడుతున్నా, సో నేను ఇది అని చెప్పి నేను డప్పు కొట్టుకొని తిరగమని అయితే నేను ఎవరికి చెప్పట్లేదు. సో మెయిన్ ఏంటంటే ఎవరికి నాది ఇది ప్రాబ్లం అని చెప్పి చెప్పుకొని తిరగమని అయితే నేను అనట్లేదు. బట్ కరెక్ట్ అయిన అడ్వైజర్ మనం నార్మల్గా ఎవరికైనా నాకు ఇది పలానా ప్రాబ్లం ఉంది అని మనం చెప్పినప్పుడు, మేబీ ఒక రిలేటివ్స్ కావచ్చు లేదా ఒక ఫ్రెండ్ కావచ్చు చెప్పినప్పుడు, సో వాళ్ళు కరెక్ట్ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకొని కరెక్ట్గా మిమ్మల్ని కరెక్ట్ వేలో ఉంచే వాళ్ళైతే మంచి సలహాలు ఇస్తారు. నార్మల్గా మనం ఏమైనా చెప్పినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ని చెప్పడం స్టార్ట్ చేస్తారు కదా. ఇది జనరల్ నార్మల్గా ఉండేదే. ఓకే, మనం నార్మల్గా ఉండేది ఏంటంటే మనం ఎవరికైనా ఒక పలానా ప్రాబ్లం ఉంది అని మనం చెప్తున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు చెప్పడం, మనకి ఇంకా పెయిన్ ఎక్కువ అవ్వడం, ఇక్కడ మనకేమీ ఉండదు, మనకి ఇంకా ఇంకా ఆ బాధ అనేది ఎక్కువ అవ్వడం తప్ప ఇంకేమీ ఉండదు. లేదా అలాగనే రిలేటివ్స్లో చెప్పుకున్నాం అనుకోండి, సో అక్కడి నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళడం, వీళ్ళు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వీళ్ళకి చెప్పడం ఎందుకు? సో మనకి అనుకుంటాం ఎందుకు చెప్పడం, ఇదంతా స్ప్రెడ్ అవుతుంది.
సో ఏం చేస్తాం? మాస్క్ వేసుకుంటాం. మన లోపల ఎంత బాధ ఉన్నా సరే బయటికి మాత్రం స్మైల్ స్మైల్ ఇస్తూ చెక్క ఏమి ఎంత బాధ ఉన్నా సరే అది మీ లోపల మీకు మాత్రమే తెలుసు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ బాధ ఏంటి అనేది మీకు మాత్రమే తెలుసు. సో అది ఇగ్నోర్ చేసి మీరు బయటికి మాత్రం చాలా హ్యాపీగా ఉన్నట్టుగా యాక్ట్ చేసేస్తారు. సో అది అక్కడితో అయిపోతుంది. బట్ మీ ఇన్నర్గా ఏమవుతుంది, అది మీరు అక్కడితోనే స్టక్ అయిపోతున్నారు. ఏదైతే మీరు మనసుకు తగిలిన బాధ అయితే ఉందో అక్కడ మీరు స్టక్ అయిపోతున్నారు. సో ఏం చేయాలి? మీకు ఎవరైతే కరెక్ట్గా అడ్వైజ్ ఇస్తారో వాళ్ళతో ఓపెన్ అప్ అవ్వండి, వాళ్ళతో చెప్పుకోండి, షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయాలి అంటే మనలో ఉండే బాధ ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుంది. సో ఒకరికి చెప్పుకున్నప్పుడు అది క్లియర్ అవుతుంది. అది కరెక్ట్ పర్సన్ కాకపోతే అవతల వాళ్ళు, సో వాళ్ళ బాధలు మీకు చెప్పడం, మీ బాధ వాళ్ళకి చెప్పడం, ఆ బాధ ఇంకా ఇంకా పెరుగుతుంది తప్ప మళ్ళీ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. సో మనం నార్మల్గా ఆయింట్మెంట్ రాస్తాం, బయట ఫిజికల్గా ఏదైతే మనకి దెబ్బ తగులుతుందో దానికి ఆయింట్మెంట్ రాస్తాం, లేదా డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదో ఒకటి చేస్తాం. బట్ ఇన్నర్గా మానసికంగా మనకి ఏదైతే బాధ ఉంటుందో అది ఏం చేయాలి, మనం ఏం చేయాలి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి, మనకు మనం చేసుకోవాల్సిన సెల్ఫ్ ట్రీట్మెంట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళడం, ఎక్కువ నెగిటివ్ తీసుకోవడం, ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళే, సో ఎవరికి చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ అది ఇంకా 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 హార్ట్ బీట్ ఎక్కువ అవ్వడం. సో ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే మనమేనే, మన పైనే పడుతుంది. సో అది ఒక హెల్త్ ప్రాబ్లమ్గా ఇప్పుడు ఏదైతే ఇన్ఫెక్షన్గా మనం బయటపడిందో, సో అదే మన హార్ట్ ప్రాబ్లం అయినప్పుడు మన మనసుకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు ఇన్నర్గా హ్యాపీగా ఉంటారో బయట కూడా హ్యాపీగా ఉండగలరు. ఎంత యాక్ట్ చేసినా, ఎంత నటించినా, మన హ్యాపీగా ఉన్నట్టుగా అవతల వాళ్ళ దగ్గర ఎంత నటించినా అది మీకు తెలుసు. మీరు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది మీకు తెలుసు కదా, అవునా కదా? సో కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా పడుతూ ఉంటారు. ఎవరికీ ప్రాబ్లమ్స్ ఉండవు అని చెప్పి అయితే నేను చెప్పను, ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. So but move on, okay, it's okay, it's okay. So ఎవరైతే మనకి ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఆ మాట అన్నారో, ఎవరైతే మనల్ని మనసు బాధ పెట్టేది చేశారో వాళ్ళే వచ్చి మనకి సారీ చెప్పాలి, అప్పుడు దాకా అవ్వదు అంటే వాళ్ళు మీకు సారీ చెప్పరు. మీకు ఒక 90 ఇయర్స్ వచ్చినా వాళ్ళు వచ్చి మీకు సారీ చెప్పరు. ఈ టెన్షన్తో మీరు ఈ 60 ఇయర్స్లోనే మీ హెల్త్ని చాలా పాడు చేసుకుంటారు. సో ఇన్నర్గా ఎందుకు, వై? లేదు అంటే మాలాంటి మోటివేషనల్ స్పీకర్స్ దగ్గర ఎవరొకరి దగ్గర మీ బాధను ఎక్స్ప్రెస్ చేయండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీకు కరెక్ట్ అడ్వైస్, ఓకే మీరు ఇలా ఉండొద్దు, ఓకే it's okay అని చెప్తారు. సో అదే ఒకవేళ మీకు కరెక్ట్ పర్సన్ లేనప్పుడు వాళ్ళు మీ బాధని ఇంకా ఎందుకు అలా అయ్యింది, ఇలా చేసుంటే బాగుండు వాళ్ళు అనే కొద్దీ మనకి ఇంకా ఇంకా బాధ పెరుగుతుంది తప్ప తగ్గదు. సో కాబట్టి అది ఎక్కువ మీ హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. That's why ఈ ఇప్పుడున్న కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్స్ ఎందుకు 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 ఇన్నర్గా అంత ఈగో ఎందుకు తీసుకోవాలి మనం? అంత ఇన్నర్గా మనం బాధను ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు పడ్డవారు ఎవరు చెడ్డవారు కాదు. ప్రతి మిస్టేక్స్ నుంచి మనం ఏదో ఒక్కటి నేర్చుకుంటూ పైకి వెళ్తూ ఉంటాం. అంతేగాని ఓకే ఓ పలానా వాళ్ళు ఇలా అన్నారు కదా అని మనం అక్కడే స్టక్ అయిపోం కదా, మన లైఫ్ అక్కడే ఆగిపోదు కదా. So it's okay, it's okay, it's okay, నాకు ఒక టైం వస్తుంది, it's okay. Already negativity ఎక్కువ తీసుకునే వాళ్ళకి నేను ఆల్రెడీ ఒక టెక్నిక్ చెప్పాను. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నారు అంటే it's okay, నేను ముందు జన్మలో ఏమైనా అని ఉండొచ్చు మేబీ, అలా తీసుకోండి. It's okay, మన కర్మను క్లీన్ చేయడానికి వచ్చారు ఓకే అని చెప్పి టేక్ it ఈజీగా తీసుకోండి. అంటే మీరు చెప్తున్నారు మేడం, మీరు చెప్పినంత ఈజీ కాదు, ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది, మీరు చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు, మా బాధ మీకుంటే తెలుస్తుంది ఇలా అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. మేడం చాలా సింపుల్గా చెప్పేస్తున్నారు వదిలేయమని, అది వదలడం ఎంత కష్టం, అది మాకు తగిలిన బాధ మీకేం తెలుసు అని ఫీల్ అవుతున్నారేమో. నాకు తెలుసు చాలామంది లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ అవన్నీ ఆలోచిస్తూ ఉంటే మీ లైఫ్ ముందుకు వెళ్ళదు. ఇగ్నోర్ it అంతే. అది మళ్ళీ మీ మనసులో తీసుకున్నప్పుడు అది హార్ట్కి ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, సో మీరు ఏదైతే ఇన్నర్గా బాధపడుతున్నారో సో దయచేసి ఎవరికైనా ఏమవుతుందంటే ప్రెషర్ కుక్కర్ తెలుసు కదా మీకు, ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ ఎక్కువయ్యే కొద్దీ ఏమవుతుంది, ఇంకా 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 ప్రెషర్ ఎక్కువయ్యే కొద్దీ బ్లాస్ట్ అయిపోతుంది కదా. సో అదేవిధంగా మీలో ఉన్న బాధ అలా అలా ఎక్కువయ్యే కొద్దీ ఎక్కువయ్యే కొద్దీ అది కూడా బ్లాస్ట్ అయిపోతుంది. బయటికి చూపించాలి. ఈవెన్ అది కోపమైనా బాధ అయినా ఏదైనా సరే ఎక్స్ప్రెస్ చేసేస్తేనే మంచిది. అది మీలో ఉండే కొద్దీ, అంటే మా కోపం వస్తే కోప్పడమంటారా, బాధ వస్తే ఏడ్చమంటారా అంటే అది తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఒకళ్ళు బాధ పెడుతున్నారు, మనం బాధ పడుతున్నాం కాబట్టి బాధ పెడతారు, ఓకే. సో అది మనం తీసుకుంటున్నాం. సో అదే మనం తీసుకోలేదు, ఎవరు ఏం చెప్పినా సరే నేనేంటో నాకు తెలుసు, I know myself, okay. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఎవరేమన్నా సరే మీరు ఇగ్నోర్ చేయగలరు, ఇగ్నోర్ వదిలేయగలరు. వాళ్ళు ఏమన్నా సరే వదిలేయాలి. ఏంటంటే ఇప్పుడు పలానా వ్యక్తి మన దగ్గరకు వచ్చి బాధ పెడుతున్నారు, ఏదైనా ఒక మాట అన్నారు, మళ్ళీ పదే పదే ఆ మాట అంటున్నారంటే it's okay. మీరు బాధ పెట్టే కొద్దీ అవతల వాళ్ళు బాధ పెట్టడానికే చూస్తారు, అలా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టి మనం బాధపడకూడదు. తీసుకోకపోతే ఏ ప్రాబ్లం లేదు కదా. అసలు మనం బాధ అనేది తీసుకోకపోతే ఏ ప్రాబ్లం లేదు. ఒక కష్టం, ఒక మాటను మనం తీసుకోకపోతే ఏ ప్రాబ్లం లేదు కదా. So it's okay. పడ్డవాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు కాదు. సో ఇది ప్రతి ఒక్కరు చేయవలసిన మెయిన్ పని ఏంటంటే మీకోసం మీరు టైం కేటాయించడం. మీలో ఏ బాధ ఉంది ఏంటి అనేది అది మీకే తెలుస్తుంది. ఓకే. సో ఎక్కువ టెన్షన్ పడి, ఎక్కువ ఆలోచించేసి, ఓవర్ థింకింగ్ చేస్తూ, ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తూ, అండ్ చాలామంది చెప్తారు, మేడం నేను ఎంత పాజిటివ్గా ట్రై చేసినా, నేను ఎంత పాజిటివ్గా ఆలోచించాలనుకున్నా సరే మళ్ళీ మళ్ళీ నెగిటివ్లోకే వెళ్ళిపోతున్నాను, నేను ఎంత ట్రై చేస్తున్నాను, నేను చాలా ట్రై చేస్తున్నాను అని చెప్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మేబీ ఇప్పుడు నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, నేను ఇప్పుడు చాలా వీడియోస్ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో ఏమవుతుందంటే పబ్లిక్ ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఏదైతే అవసరమో ఆ వీడియో చూస్తారు. కొంతమందికి ఎలా అనిపిస్తుంది, ఇది చాలా యూస్ఫుల్ వీడియో, నాకు చాలా నచ్చింది మేడంది అని. ఇంకొకరు వేరే విధంగా కామెంట్ చేస్తారు, నో ఇది ఏం కాదు, it's just stress, ఏం కాదు అని చెప్పి. Okay, it's a fake something something. So same video కదా, నేను పెట్టింది సేమ్ వీడియో కదా, ఒకటే వీడియో. సో అన్ని విధాలుగా స్ప్రెడ్ అవుతుంది పబ్లిక్లో. వై? ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా థింక్ చేస్తున్నారు? ఎందుకు? సేమ్ వీడియో ఒకరికి బాగుందనిపించింది, అదే సేమ్ వీడియో ఇంకొకరికి నచ్చలేదు. ఎందుకు?
మనం తీసుకునే ఫిల్టర్ అనేది ఉంటుంది మనకి మెయిన్. ఒక ఫిల్టర్ ఉంటుంది. మనం ఏ సిచ్యువేషన్ వచ్చినా, ఏది ఫేస్ చేసినా సరే, ఏ ఒక మాట అయినా ఏదైనా మనం చూసినప్పుడు కానీ ఏది మన మనసులో అనుకున్నా ఒక ఫిల్టర్ ఉంటుంది. ఏంటి ఆ ఫిల్టర్ అంటే, మనకి చిన్నప్పటి నుంచి ఏదైతే జరుగుతుందో, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ మన ట్రెడిషన్ ఏంటి, ఆడపిల్ల అంటే పద్ధతిగా ఉండాలి. సో మన ఇండియన్ కల్చర్ అది. సో అదే మనం ఒకవేళ అమెరికా అటు సైడ్ వెళ్ళామనుకోండి, మన మనసులో ఏమనిపిస్తుంది, ఏంటి ఆ అమ్మాయి అలా ఉంది, అసలు ఆడపిల్లైనా, మనకి అలాంటి సాంప్రదాయమైనా ఏంటి, ఆ బట్టలు ఏంటి అలా అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ అది తప్పు అని నేను చెప్పట్లేదు, వాళ్ళల్లో అది కరెక్ట్. సో అది నేను తప్పని చెప్పట్లేదు, వాళ్ళ కల్చర్ అది, వాళ్ళ సాంప్రదాయం అది, వాళ్ళ పద్ధతి అది, మన పద్ధతి ఇది. మనల్ని చూసినప్పుడు కూడా వాళ్ళకి అదే ఫీలింగ్ వస్తుంది, ఏంటి ఆ డ్రెస్ ఏంటి, ఆ ఇయర్ రింగ్స్ ఏంటి, ఏంటి వీళ్ళు ఎలా తయారయ్యారు, మనం విచిత్రంగా చూస్తాం. మనం ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని విచిత్రంగా చూస్తారు, మనం వాళ్ళని విచిత్రంగా. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి ఇది అలవాటు, మన ట్రెడిషన్, ఈ కల్చర్ అలవాటు కదా. సో మనం చిన్నప్పటి నుంచి ఓకే పలానా విషయం ఇలా ఉండాలి, ఇది కరెక్ట్, ఇది రాంగు, ఇది ఇలా చేయాలి, సో ఇవన్నీ మనం తీసుకుంటున్నాం. సో ఇవన్నీ మన సబ్కాన్షియస్ మైండ్లో ఫ్రీడే ఉంటాయి. సో ఎప్పుడైనా మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఒక విషయం జరిగినా, మన లైఫ్లో ఏదైనా సంఘటన జరిగినా సరే మనం ఈ ఫిల్టర్ ద్వారా తీసుకుంటాం. సో ఇది ఇలా కాబట్టి మనకి అది తప్పు అనిపిస్తుంది. సో ఓకే, సో మీరు ఇక్కడ కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఒక సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మీరు దాన్ని ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్ మీ ఫిల్టర్ని కరెక్ట్ చేసుకుంటే, దాన్ని పాజిటివ్ వేలో మీరు పెట్టగలిగితే, మీకు వచ్చే ఆలోచనలు మీరు పాజిటివ్ వేలో పెట్టగలిగితే మీ లైఫ్ అద్భుతంగా చేంజ్ అయిపోతుంది. అండ్ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. మెయిన్ ఇది నా బాధ, బాధ అనేదే ఉండదు మీ లైఫ్లో. నిజంగా చెప్పాలంటే ప్రాబ్లం అనే వర్డ్ కూడా ఉండదు. సో ఏం చేయాలంటే, ఎవరికైతే ప్రాబ్లం ఉంది, నేను బాధపడుతున్నాను అన్న వాళ్ళు మీ హార్ట్ని ఒక్కసారి టచ్ చేయండి. సో ఇలా మీ రెండు చేతులతో పట్టుకొని, సో it's okay, ఏదైతే జరిగిందో it's okay, పర్లేదు, I'm sorry, please forgive me, thank you, I love you. My dear self, I'm sorry, please forgive me, thank you, I love you. My dear self, I'm sorry, please forgive me, thank you, I love you. So మీ హార్ట్కి చెప్పండి. సో అది కూల్ అవుతుంది, it's okay, ఓకే, కూల్ అవుతుంది. అంతేగాని మీ లోపల బాధ పెట్టుకొని అయితే ఉండద్దు. సో మీ కరెక్ట్ పర్సన్ దగ్గర మీరు ఎక్స్ప్రెస్ చేయండి మీకు ఏదైతే బాధ ఉంటుందో, లేదా మా అలాంటి మోటివేటర్స్ దగ్గర కానీ ఇది నా ప్రాబ్లం అని చెప్పి, ఓకే, ఏడుపు వస్తే ఏడ్చేయండి. ఆ నిమిషం మీలోంచి ఉన్న బాధ అంతా బయటికి వచ్చేయాలి. అది అలా మీరు క్యారీ చేయొద్దు. అది చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏదైతే మనకి ఇన్ఫెక్షన్ అయ్యి మన చేయి తీసే పరిస్థితి వచ్చిందో, నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో మన హార్ట్కి తగిలితే అది మన మనసుకి అదే ఇన్ఫెక్షన్ పెద్దదై పెద్దదై. మనం ఒకప్పుడు చెప్పుకునేవాళ్ళం, మన తాతలు తాతలు ఇన్ని ఇయర్స్ బతికారు, 100 ఇయర్స్ బతికారు, అబోవ్ 100 బతికిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాళ్ళు ఇవన్నీ టెన్షన్స్ లేవు, హెల్దీ హ్యాపీగా ఉన్నారు. ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఎలాంటి బాధ లేకుండా హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మనం ఎప్పుడైతే టెన్షన్స్ ఇవన్నీ పెట్టుకుంటామో, మన ఏదైతే బ్రతికే లైన్ ఉంటుందో తగ్గించుకుంటూ వస్తున్నాం. ఓకే, సో వయసుతో సంబంధం లేకుండా ఇవన్నీ రావడం ఏంటండి చెప్పండి కదా. సో ఒక్కసారి ఇవన్నీ మనం ఇంట్లో పని చేస్తాము, అవి చేస్తాం, ఇవి చేస్తాము, అక్కడికి వెళ్తాం. సో మీకోసం మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి. ఓకే, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. ఓకే, హీల్ చేయండి. మీ హార్ట్కి టచ్ చేసి మీ 2 హ్యాండ్స్ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని I'm sorry, మీకు ఏదైతే బాధ ఉందో it's okay, వదిలేయండి. అక్కడితో ఆ బాధ అనేది క్లోజ్ అయిపోవాలి. మళ్ళీ మళ్ళీ గుర్తు రాకూడదు. గుర్తు వచ్చినా మీరు తీసుకోవద్దు. మేబీ ఒకవేళ వస్తే ఇగ్నోర్ it, తీసుకోవద్దు. మళ్ళీ అది గుర్తొచ్చిన వెంటనే మన మైండ్ చెప్తుంది, మళ్ళీ మన మైండ్ రీక్యాప్ చేస్తుంది, మన గుర్తు చేస్తుంది. మళ్ళీ సేమ్ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు పలానా రోజు అలాగే అయ్యింది, ఇప్పుడు కూడా ఇలాగే అయ్యింది అని చెప్పి గుర్తు చేస్తుంది. బట్ వద్దు, వదిలేయండి. అది మీలో ఉన్న పెయిన్ ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే మీలో ఉన్న బాధ అంతా ఈ రోజుతో వదిలేయండి, ఫ్రీగా ఉండండి. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.